ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటలుగా ఉన్న ఆ నియోజకవర్గాల్లో ఆ పార్టీ క్రమంగా పట్టు కోల్పోతోంది. అయితే ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా సరే గెలిచి తమ కంచుకోటల్లో నిలబడాలని భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఉత్తరప్రదేశ్లోని అమేథీ, రాయ్బరేలీ నియోజకవర్గాల నుంచి రాహుల్, ప్రియాంక పోటీ చేయనున్నారా? కాంగ్రెస్ ఇప్పటికే వీరిద్దరి పోటీపై ఓ నిర్ణయానికి వచ్చిందా? కాంగ్రెస్ తమ కంచుకోటలను మరోసారి నిలబెట్టుకునేనా?
ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఒకప్పటి మాదిరిగా లేదు. యూపీలోని పలు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తిగా ఉండేది. కానీ గత ఎన్నికల నాటికి ఆ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు కంచుకోటలుగా ఉన్న తమ స్థానాలను ఈసారి ఎన్నికల్లో గెలుచుకునేందుకు కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అయితే కాంగ్రెస్కు గతంలో పట్టున్న నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో ఓడిపోవడంతో ఈసారి ఎన్నికల్లో ఆ పార్టీ పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చనే అభిప్రాయాలుండేవి. కానీ కాంగ్రెస్ పార్టీ తమ కంచుకోటలను మళ్లీ గెలుచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్లోని అమేథీ, రాయ్బరేలీ నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు కంచుకోటలు. గత ఎన్నికల్లో అమేథీ నుంచి పోటీ చేసిన rahul gandhi ఓటమి పాలయ్యారు. కానీ రాయ్బరేలీ నుంచి సోనియా గెలుపొందారు. అయితే రాహుల్ అమేథీలో ఓడిపోవడంతో మరోసారి రాహుల్ పోటీకి దిగకపోవచ్చని అంతా భావించారు. అదే సమయంలో రాహుల్ కేరళలోని వయనాడ్ నుంచి పోటీ చేశారు. దీంతో కాంగ్రెస్ అమేథీ, రాయ్బరేలీలో ఎవరిని బరిలో దింపుతుందని ఆసక్తి నెలకొంది. కాంగ్రెస్ పార్టీకి పట్టున్న అమేథీ, రాయ్బరేలీలను ఈసారి ఎలాగైనా గెలవాలని భావిస్తున్న కాంగ్రెస్ ఇక్కడి నుంచి రాహుల్, ప్రియాంకలను బరిలో దింపే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ కంచుకోటలైన రాయ్బరేలీ, అమేథీలో పట్టు కోల్పోకముందే మళ్లీ గెలిచి నిలవాలని ప్లాన్ చేస్తోంది కాంగ్రెస్. దేశవ్యాప్తంగా పోటీ చేస్తోన్న నియోజకవర్గాలు అన్నీ ఒకెత్తైతే అమేథీ, రాయ్బరేలీలు కాంగ్రెస్కు మరో ఎత్తు. ఈ రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకున్న చరిత్ర అలాంటిది. మరి రాయ్బరేలీ కాంగ్రెస్ సిట్టింగ్ స్థానం. సోనియా గాంధీ ఈ స్థానంలో ఎంపీగా కొనసాగారు. ఇటీవలే సోనియా రాజ్యసభకు నామినేట్ అయ్యారు. మరోవైపు పట్టు కోల్పోయిన అమేథీలో కూడా పట్టు సాధించాలని భావిస్తోన్న కాంగ్రెస్ గాంధీ కుటుంబ వారసులను బరిలోకి దింపేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ కోర్ కమిటీ సమావేశంలో అమేథీ, రాయ్బరేలీ నియోజకవర్గ రాజకీయ సమీకరణాలపై చర్చించిన అనంతరం అమేథీ నుంచి రాహుల్, రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీని బరిలోకి దింపాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది.
rahul gandhi కేరళలోని వయనాడ్ నుంచి పోటీ చేస్తుండగా ఇప్పటికే అక్కడ పోలింగ్ కూడా పూర్తయింది. పోలింగ్ సరళిని బట్టి మరోసారి వయనాడ్లో rahul gandhi విజయం సాధిస్తారని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నప్పటికీ ఒకవేళ ఊహించని విధంగా జరిగితే పరిస్థితి ఏంటన్న దానిపై కాంగ్రెస్లో చర్చ జరుగుతోంది. అందుకే rahul gandhi మరో స్థానం నుంచి పోటీ చేయడం మేలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. గతంలో ఓడినప్పటికీ కాంగ్రెస్ కంచుకోటగా పేరున్న అమేథీ నుంచి రాహుల్ మరోసారి పోటీకి దించాలని యూపీలోని కాంగ్రెస్ నేతలు అధినాయకత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. దీంతో rahul gandhi amethi నుంచి కూడా పోటీ చేసే అవకాశాలున్నాయి. యూపీలో కాంగ్రెస్ పార్టీకి మరో కంచుకోట అయిన రాయ్బరేలీ నుంచి గత ఎన్నికల్లో సోనియా గాంధీ గెలిచారు. అయితే సోనియా ఇటీవలే రాజ్యసభకు ఎన్నికై ప్రత్యక్ష రాజకీయాలకు దూరం కావడంతో ఆ స్థానం నుంచి ప్రియాంక గాంధీని బరిలోకి దించేందుకు కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. రాయ్బరేలీలో ఎన్నికల నిర్వహణ కోసం 24 మంది సభ్యులతో కూడిన సమన్వయ కమిటీని సోనియా గాంధీ ఏర్పాటు చేసినట్లు సమాచారం. priyanka gandhi పోటీ చేస్తుండటంతో ఎలాగైనా సరే రాయ్బరేలీలో విజయం సాధించాలని భావిస్తోంది కాంగ్రెస్. కాంగ్రెస్ సిట్టింగ్ సీటును నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. అందుకే రాయ్బరేలీ నుంచి బరిలోకి దిగితే ప్రియాంకను గెలిపించి చట్టసభల్లో అడుగుపెట్టేలా చేయాలని భావిస్తున్న కాంగ్రెస్ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది చూడాలి.
తమ పార్టీకి కంచుకోటలైన అమేథీ, రాయ్బరేలీ నియోజకవర్గాలను ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆయా నియోజకవర్గాల నుంచి రాహుల్, ప్రియాంకలను బరిలోకి దింపి తమ కంచుకోటలకు బీటలు వారలేదని నిరూపించేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది.